హాయ్ వ్యూయర్స్, ఇది 3 BHK flat అండి. మనకు సేల్ వచ్చిందండి. ఇది మనకు వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తాయండి, చూసుకోవచ్చు. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకు 1368 SFTలో 3 BHK flat సేల్కి వచ్చింది. ఇక్కడ మనకు UDS వచ్చేసి 59 స్క్వేర్ యార్డ్స్. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 5 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 30 ఫ్లాట్స్ ఉన్నాయి అపార్ట్మెంట్లో. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. ప్రాపర్టీ ఏజీ వచ్చేసి మనకు 5 years 4 years old అండి. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూము, ఇందాక చూపించింది స్టోరేజ్ రూమ్ అండి. ప్రైస్ వచ్చేసి 80 lakhs negotiable అయితే ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. GHMC అప్రూవల్లో ఉంది మనకు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. ఫాల్ సీలింగ్ తోటి ఉంది, చాలా బాగుంది. దీనికి ఈ అపార్ట్మెంట్కి 2 కార్ పార్కింగ్స్ ఉన్నాయండి ఫ్లాట్కి. బైక్ పార్కింగ్స్ 3 వస్తాయండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి మనకు. టోటల్ మొత్తం 2800 స్క్వేర్ యార్డ్స్లో సేల్కి వచ్చింది. కన్స్ట్రక్షన్ చేశారు బిల్డింగు, చాలా బాగుంది. లొకాలిటీ వచ్చేసి నియర్ Takshashila school ఉంది, Laxmi nagar, North lalaguda, Malkajgiri 1 km వస్తుందండి. ఇది మనకు మల్కాజ్గిరి దగ్గర వస్తుందండి. ఇది మల్కాజ్గిరి దగ్గర సరౌండింగ్స్లో వస్తుంది. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది కిచెన్లో కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు యూటిలిటీ ఏరియా అండి. చాలా బాగుంది, చాలా స్పేసెస్లో ఉంది. బాల్కనీ కూడా ఇది యూటిలిటీ ఏరియా. మీకు బాల్కనీ చిల్డ్రన్ గెస్ట్ బెడ్రూమ్ నుంచి ఉందండి. మీకు ఇక్కడ మీకు ఒకటి స్టోరేజ్ రూమ్ కూడా ఉంది, చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ ఎదురుగా ఉన్నది స్టోరేజ్ రూమ్. ఇదంతా హాల్ అండి, చూపిస్తాను. ఇదంతా హాలు. మనకు ఎదురుగా కామన్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ అయితే కంప్లీట్గా చాలా బాగుంది, కంప్లీట్ అయి ఉంది. మీకు ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తా. ఇక్కడ పూజ రూమ్ అండి, ఇది పూజ రూము. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ డోర్ వేస్తుంది మాత్రం చిల్డ్రన్ బెడ్రూము. ఈ ఎదురుగా ఉన్నది మాత్రం కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు గెస్ట్ బెడ్రూమ్ అండి. నేను 2 బెడ్రూమ్స్ మాత్రమే వీడియో తీస్తాను. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ మాత్రం చాలా బాగుంది. ఫ్లాట్ మాత్రం కూడా నీట్గా ఉంది. ఇక్కడ మనకి ఇది బాల్కనీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 80 lakhs slightly negotiable అయితే ఉంటుంది. ఇది 4 years old property అండి. 1368 SFT, UDS వచ్చేసి 59 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మల్కాజ్గిరికి దగ్గరలో ఉంది. 1 కిలోమీటర్ అయితే మల్కాజ్గిరి వస్తుందండి ప్రాపర్టీ నుంచి.
Takshashila school అండి, Laxmi Nagar, North lalaguda అంటారండి దీన్ని. మనకి ఇది Tarnaka 1 km వస్తుంది, Secunderabad 4.5 km వస్తుంది అండ్ Malkajgiri 1 km. Monthly 1600 maintenance వస్తుందండి అపార్ట్మెంట్లో. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Price 80 lakhs, slightly negotiable. Thank you for watching.